வெல்கம் டு பவத் மீடியா யூஸ் மேடல் ஜி போல் முன்பல் கார்போரேஷன் ஒருட்டவ டிவிஜன் ராமகிருஷ்ணா நகர் கலநீல விச்சலவிடி அக்கிரமஷெட்ல நிர்மானாலு பேருக்கே இதி ரெசிடென்ஷியல் ஏரியா కాలనీలో రెసిడెన్షియల్ ఇల్లు మాత్రమే నిర్మించుకోవాలని నిర్ణయించి కాలనీకి నలువైపులా బోర్డులు ఏర్పాటు ఇవేమి పట్టనట్టు పొల్యూషన్ కంపెనీలకు లీజ్ కు ఇస్తూ భారీ షెడ్లు ఏర్పాటు చేస్తున్న అక్రమార్కులు పేరుకే రెసిడెన్షియల్ ఇక్కడంతా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏర్పాటు పొల్యూషన్తో ఊపిరి పీల్చడానికి కూడా వీలు లేకుండా ఉంటుందని అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేదని వాటిని నిర్మూలించాలని కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు వారాల వెంకటరెడ్డి మరియు సిపిఐ పార్టీ మేడిపల్లి మండల కార్యదర్శి రచ్చాకిషన్ తెలిపారు மேல அந்த சரண காளையில இருக்காங்க ஆச்சரியக்கேன் மாளல்ல யாராவது கட்டைய கடையால கிட்மென்ட் நேஸ் வந்து பாருங்க அதுக்கு வந்து அந்த சக்கர நம்ம கனெக்டர் நம்ம மாடல మనం ఇక్కడ ఈ బోర్డు చూసినట్టయితే దర్శనం ఏమిస్తుందంటే మెయిన్గా ఇక్కడ పూర్తిగా రామకృష్ణ నగర్ అనేది ఒక రెసిడెన్షియల్ జోన్ దాన్ని ఈ భారీ కట్టడాలతో ఈ భారీ షెడ్ నిర్మాణంతో పూర్తిగా రెసిడెన్షియల్ జోన్ లేకుండా ఇక్కడ ఒక ఫ్యాక్టరీ వాతావరణం కల్పించినట్టు కనిపిస్తుంది ఈ ఫ్యాక్టరీ వాతావరణంతో ఇక్కడ ప్రజలు రెసిడెన్షియల్ జోన్లు కాదు ఇది ఒక ఫ్యాక్టరీ సముదాయం అనుకొని ఇక్కడ ఉండడానికి ప్ర ప్రజలు కూడా రావడానికి సిద్ధం పడతలేరు కాబట్టి మున్స మున్సిపల్ అధికారులు వీటిపై చర్య తీసుకొని ఇక్కడ రెసిడెన్షియల్ జోన్గా చేయాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం నా పేరు రచ్చ కిషన్ నేను సిపిఐ పార్టీ మేడిపల్లి మండల కార్యదర్శిని ఇక్కడ ఇది బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఒకటో డివిజన్కి సంబంధించిన రామకృష్ణ నగర్ కాలనీ ఇది మీరు ఈ కాలనీ మొత్తంలో ఎక్కడ చూసినా రెసిడెన్షియల్ జోన్గానే ఉంటుంది కానీ ఇక్కడ కట్టేటి అన్ని షెడ్లు అక్రమ షెడ్లు మేము మున్సిపల్ అధికారుల దృష్టికి అనేక సార్లు ఈ షెడ్ల విషయంలో తీసుకెళ్ళడం జరిగింది టౌన్ ప్లానింగ్ అధికారుల దృష్టి కూడా తీసుకెళ్తే మేము ఇప్పుడే చేన్మేళ్ళం పంపిస్తున్నాం ఇప్పుడే దాని నిర్మాణాన్నిపై చర్యలు అంటారు కానీ ఏదో వచ్చి మొన్న కొద్ది రోజుల క్రితం ఏదో చర్య తీసుకున్నట్టు తూతూ మాత్రంగా చర్య తీసుకొని మళ్ళీ పని పూర్తి కావడం జరిగింది ఇట్లాంటి బోడుపల్ కార్పొరేషన్లో ప్రధాన రహదారిపై మొత్తం షెడ్లు నేను టూ డేస్ నుంచి కమిషనర్ కానీ టౌన్ ప్లానింగ్ అధికారుల దృష్టికి తీసుకపోతే ఇప్పుడే పంపిస్తూ ఉంటారు కానీ అక్కడ ఎక్కడ పని ఆగదు పూర్తిగా పనిచేస్తూనే ఉన్నారు వీళ్ళు చూసి చూసినట్టు వదిలేయడంతో మున్సిపల్ ఆదాయానికి భారీ ఎత్తున గండి పడుతుంది మేము సిపిఐ పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తున్నాము మీరు అక్రమార్కులకు సహకరించకుండా మున్సిపల్ ఆదాయానికి ఏదైతే గండి పడకుండా చూసి మున్సిపల్లో ఉన్న అనేక సమస్యలపై ఈ ఆదాయం కనుక ఉంటే వస్తే మున్సిపల్ ఉన్న అనేక సమస్యలపై మనం వర్క్ చేసుకోవచ్చు కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం రెసిడెన్షియల్ జోన్లు రెసిడెన్షియల్గానే కట్టనీయండి కమర్షియల్ జోన్లు ఉంటే ఫ్యాక్టరీ ఉంటే అక్కడే కట్టండి కానీ ఈ విధంగా మీరు ఇష్టం వచ్చినట్టు చేసి జనాలని ఉక్కిరి బిక్కిరి చేసుకుంటా ఈ ఆఫీసర్లు ఇలా కాకుండా మీరు ఖచ్చితంగా ఏదైతే ఉందో అది కరెక్ట్ పని చేసుకుంటా చేయాలని మేము సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం నా పేరు వారాల వెంకటరెడ్డి అండి రామకృష్ణ నగర్ చెంగిచల్లలోని నగర్ అనేది పెద్ద కాలనీ ఇది ఇది డెబ్బై ఎకరాలకు సంబంధించిన పెద్ద రెసిడెన్షియల్ కాలనీ ఇది దీనికి సంబంధించి అక్రమంగా ఇక్కడ ఉన్న ఓనర్స్ అక్రమంగా షెడ్లు నిర్ నిర్మిస్తూ చిన్న చిన్న ఫ్యాక్టరీలకు పొల్యూషన్ వచ్చే ఫ్యాక్టరీలకు రెంట్కి ఇవ్వడం జరుగుతుంది వద్దని వారించినా కూడా వినడం వినడం లేదు మున్సిపల్ అధికారులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తు వ్యవహరిస్తున్నారు కొంచెం మున్సిపల్ అధికారులు కూడా పట్టించుకొని మున్సిపల్ అధికారులు కానీ మేయర్ కానీ అందరూ కొంచెం చొరవ చూపించి దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నా గతంలో కూడా ఇన్ ఇంతకుముందు మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మే మంత్రి గారు కూడా గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎవరైనా వచ్చి ఇండ్లు నిర్వహించుకోవాలన్నా కూడా భయపడుతున్నారు ఈ పొల్యూషన్ చూసి ఈ డస్ట్ చూసి ముఖ్యంగా మైవిల్లాస్ నుంచి వెళ్ళి అరవింద్ కాలనీ మీదుగా చెంగచెల్లకి వెళ్ళే మెయిన్ రోడ్డు అండి ఇది ఈ రోడ్డు నిర్మాణం చేయడానికి కూడా మున్సిపల్ అధికారులు ఇక్కడ ఇల్లు లేని కారణంగా ఈ రోడ్డు నిర్మాణానికి కూడా కొంచెం వెనకడుగేస్తున్నారు ఈ ముఖ్యంగా మాకు ఈ రోడ్డు నిర్మాణం జరిగితే రెసిడెన్షియల్ ఇండ్లో వచ్చే అవకాశం కూడా ఉంది ఈ కంపెనీలు తీసే అవకాశం కూడా ఉంది